అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాం అలా మల్లా నబియ బాదా అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ అబూ హురేరా రజియల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: ప్రజల్ని సన్మార్గం వైపుకు పిలిచిన వ్యక్తికి అతన్ని అనుసరించిన వారందరికీ లభించినంత పుణ్యం లభిస్తుంది. అయితే అది వారి పుణ్యంలో ఏమాత్రము ఎలాంటి లోటు రానివ్వదు. దీనికి విరుద్ధంగా ప్రజల్ని మార్గభ్రష్టత వైపుకు పిలిచిన వ్యక్తిపై అతన్ని అనుసరించిన వారందరి పాపం మోపబడుతుంది. దీనివల్ల అతన్ని అనుసరించిన వారి పాపాలు ఏమాత్రము ఎలాంటి తగ్గింపు ఉండదు. సహీ ముస్లిం. సోదరులారా, ఈ హదీసులో మనకి రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఇక్కడ పిలవటము, ఆహ్వానించడము అంటే తన యొక్క వాక్కు ద్వారా, తన యొక్క కర్మల ద్వారా ప్రజలని మంచి వైపునకు, చెడు వైపునకు పిలవడం. సోదరులారా, ఎవరైతే ప్రజలను మంచి వైపునకు ఆహ్వానిస్తారో, మంచి వైపున పిలుస్తారో, మంచిని ఆదేశిస్తారో, ఉదాహరణకి ఒక వ్యక్తి నమాజు చేయటం లేదు, మనం అతనికి నమాజ్ వైపున పిలిచాము. ఎప్పుడైతే అతను నమాజ్ చదవడం మొదలు పెడతాడో అతనికి పుణ్యం లభిస్తుంది. దానికి ప్రోత్సహించినందుకు ఎవరైతే ప్రోత్సహించాడో అతనికి కూడా సమానంగా పుణ్యం లభిస్తుంది. అది ఏ విషయంలో అయినా సరే మంచి వైపునకు ఏదైతే ఖురాన్ హదీసు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే మంచి చెప్పాడో ఆ మంచి వైపునకు ఎప్పుడైతే మనం ప్రజలను ఆహ్వానిస్తామో తమ వాక్కు ద్వారా, తన కర్మ ద్వారా, ఎవరైతే మనం చెప్పినటువంటి బోధనను వాళ్ళు పాటిస్తారో వారితో పాటు ఎవరైతే మంచి వైపున పిలిచామో వారికి కూడా సమానమైన పుణ్యం లభిస్తుంది. ఓహో. రెండో విషయం హదీస్లో ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఎవరైతే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి చెడు వైపునకు ఆహ్వానిస్తారో, ఉదాహరణగా సమాజంలో మనం చూస్తూనే ఉంటాం, అతనికి ఏ అలవాటు లేదనుకోండి, దమ్ము కొట్టరా ఏమైద్ది అంటాం, ఒక్కసారి బీరు తాగితే ఏమైద్ది, రా సినిమాకి వెళ్దాం ఏమైద్దో ఒకసారి వస్తే, చెడు వైపును ఆహ్వానించే వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చెడు వైపునకు ఆహ్వానిస్తారో ఆ చెడు చేయడం వల్ల అతనికి ఎంతైతే పాపం లభిస్తుందో, ఎవరైతే ఆ చెడుని కోసము ప్రేరేపించాడో ఆ వ్యక్తికి కూడా అంతే పాపము లభిస్తుంది. గుర్తుపెట్టు. అంటే మంచి వైపును పిలిచినందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి అతను ఏదైతే మంచి చేశాడో అదే పుణ్యము అతనికి కూడా లభిస్తుంది. చెడు వైపును ఆహ్వానించిన వ్యక్తికి ఆ చెడు అతను ఎంతైతే పాపం లభించిందో పిలిచిన వాడు కూడా అంతే పాపం లభిస్తుంది. కాబట్టి మనం మంచి వైపు పిలవాలా, చెడు వైపు పిలవాలా? ఈ హదీస్లో తెలుస్తుంది, మనకి మంచి వైపున ప్రజలను పిలవడం వల్ల మనకు అతను చేసినటువంటి మంచి పనులు మనకు కూడా దాని పుణ్యం లాభం జరుగుతుంది. పరలోకంలో మనం సాఫల్యం పొందుతాం.
మన చెడు ఉంది, ముందు మన చెడును, మనలో ఉన్న చెడును మనం తుడనాడాలి. మనం చేసే చెడులని మనకు తెలియకుండానే వేరే వారు అనుసరించినా మనకి పాపం వస్తుంది. కాబట్టి సోదరులారా, మనం పరలోకంలో ఎక్కువగా పుణ్యాలు కావాలి, మనం ఎక్కువగా సాఫల్యం పొందాలంటే మనం మంచి చేయాలి, ప్రజలను మంచి వైపునకు ఆహ్వానించాలి. పరలోకంలో సాఫల్యం పొందాలంటే మనం చెడు నుంచి ఆగాలి, ప్రజలను చెడు నుంచి ఆపాలి. మనం చెడు నుంచి ఆగాలి, ప్రజలను చెడు నుంచి ఆపాలి. చెడును మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదు. ప్రోత్సహిస్తే అతను పాపం చేస్తే ఆ పాపంలో మనం కూడా భాగస్వామ్యం అవుతాము. కాబట్టి సోదరులారా, ఈ హదీసులో ప్రవక్త ఇదే తెలియజేశారు. మనం మంచి వైపున పిలిస్తే తనతో పాటు మనకు మంచి లభిస్తుంది, పుణ్యం లభిస్తుంది. చెడు వైపున ప్రజలు ఆహ్వానిస్తే మనకు కూడా అతను చేసిన చెడుకు పుణ్యం పాపం మనకి లభిస్తుంది. కాబట్టి అల్లాహ్ దువా చేస్తాం, అల్లాహ్ తాలా మన అందరికి కూడా ప్రజలను ఖురాన్ మరియు హదీస్ పిలిచి ఇహ మరి పరలోకాల సాఫల్యం పొందే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.